క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క పుణ్యనామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి మీరందరూ? దేవుని యొక్క వాక్యము అనుదినం చదువుతున్నారా? ప్రార్థనలో మరి ఆశీర్వాదములు పొందుకుంటూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రార్థించటం వలన మనకెంతో ఆశీర్వాదము మరియు జ్ఞానము దొరుకుతూ ఉంటుంది. ఎలా ఈ సమాజము మరి నేత్రాలు మిరుమిట్లు గొలిపేదిగా ఉంటుంది కనుక మరి అందరిని కూడా ఆకర్షించేదిగా, అందరి హృదయాలను పాడు చేసేదిగా కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు దేవుని యొక్క వాక్యములు, ప్రార్థనలు మరి ఏ మరి ఏ ఎడతెగక ప్రార్థన మరి ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఆయన తన యొక్క చేతులతోటి మిమ్మల్ని కా కాస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డారా, వాక్యం చదువుకుందామని ఈరోజు మనము ఒక కుమార్తె గురించి కుమార్తె గురించి మనం ధ్యానించుకుందామండి. ఈనాడు మన కుమార్తెను ఎలాగా పెంచుతున్నాము, మన యొక్క కుమార్తెలకు ఎలాంటి భయభక్తులు నేర్పుతున్నాము, మరి ఎలాంటి మరి వినయ విధేయతలు నేర్పుతున్నాము అనేది మనము జ్ఞాపకం చేసుకుందామండి. ఇక న్యాయాధిపతుల గ్రంథము ఒకటో అధ్యాయము మరి ఎనిమిది నుంచి వాక్యం చదువుకుంటే అక్కడ ఒక కుమార్తె కనపడతా ఉంది. ఆ కుమార్తె ఎవరో కాదండి, కాలేబు యొక్క కుమార్తె. కాలేబు ఆయన యుద్ధశూరుడు. యెహోషువతో పాటు ఉన్న మరి ఆ యొక్క కనాను దేశంలోకి అడుగుపెట్టినటువంటి మరి వారుగా ఉన్నారు. ఈ యొక్క కాలేబు గారు మరి ఆయన యొక్క మరి దేవుని యొక్క భయభక్తులు మరి నేర్పించాడు. తన యొక్క కుమార్తెకి చిన్నప్పటి నుంచే నేర్పించాడు మరియు వినయ విధేయతలు నేర్పించాడు. దేవుళ్ళు ఎలాగా మరి పోరాడాలో, దేవునితోటి ఎలా పోరాడాలో నేర్పించాడు. దేవునితోటి ఎలా మాట్లాడాలో నేర్పించాడు. దేవునితోటి మరి ఎలాగ సహవాసం మరి కలిగి ఉండాలో నేర్పించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మన యొక్క కుమార్తెను ఎలా పెంచుతున్నాము? మరి ఇప్పుడు మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎలాగా పెంచుతూ ఉన్నాము? అత్తవారింటికి వెళుతున్నప్పుడు మరి ఆ బిడ్డకి ఎలాంటి సలహాలు, ఎలాంటి మరి సూచన చెప్పి అత్తవారింటికి పంపుతున్నామండి. అత్తవారింటికి మరి పుట్టింటి వారికి మంచి పేరు తీసుకొచ్చే మరి కుమార్తెలాగా నీ కుమార్తె ఉంటుందండి. ప్రియా దేవుని బిడ్డారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆ యొక్క కుమార్ ఈ కుమార్తెను చూసినట్లయితే మనం ఎలాగ పెంచాము అనేది మనకు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఇక్కడ మరి కాలేబు యొక్క కుమార్తె మరి ఆ పేరు అక్సా. ఈ యొక్క కుమార్తెనంట ఆయన ఒక కాలేబు యొక్క వీరుడు. అయితే ఆయన ఏమనుకున్నాడంటే, నేను వీరుడిని అయితే నాకంటే ఇంకా మరి వీరుడుగా ఉన్నటువంటి ఆయనకి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేసుకో పెళ్ళి పెళ్లి చేయాలనేది ఆయన నిర్ణయం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డారా, మరి ఆ యొక్క కిర్యత్యారీము మరి ఆ యొక్క కిర్యత్ సెఫెరును మరి పట్టుకుని దానిని కొల్లగొట్టిన వానికి, దాన్ని మరి సంపాదించుకున్నటువంటి వానికి, దాన్ని ఏలే మరి వానికి నేను నా కుమార్తెను ఇస్తానని పేరు చెప్తున్నాడండి. ప్రియా దేవుని బిడ్డారా, మరి నీ కుమార్తెను మంచి ఆ దైవ దైవభక్తి గల వానికి ఇవ్వాలని అనుకుంటున్నావా? బైబిల్ని చదివేవానికి ఇవ్వాలనుకుంటున్నావా? దేవునికి భయపడేవానికి ఇవ్వాలనుకుంటున్నావా? ప్రియా దేవుని బిడ్డారా, ఆమెకి మరి పెళ్లి ఆ యొక్క ఆ కిర్యత్ సెఫెరును గెలిచిన వాడు ఒత్నీయేలు రాజుగా ఉన్నాడు. అతనికి ఈ యొక్క అక్సాన్ని ఇచ్చినట్టుగా కనపడతా ఉంది. ప్రియా దేవుని బిడ్డారా, మరి కాలేబుకు అర్థము మరి ఆ యొక్క కుమార్తెగా మరి కనపడతా ఉంది. కాలేబు మరి దేవుని యొక్క మరి ప్రేమను గెలుచుకున్నటువంటిగా వంటివాడిగా కనపడతా ఉన్నాడు. అక్సా మరి తండ్రి యొక్క ప్రేమను, తండ్రి యొక్క మరి ఆప్యాయతను పొందుకునేటువంటి కుమార్తెగా కనపడతా ఉంది. గారాబం చేశాడు, కానీ గారాబమే కాదండి, ఆ యొక్క బిడ్డకి వినయ విధేయతలు కూడా దేవుని యందు నేర్పించాడు. మనం నేర్పుతున్నామా ప్రియా దేవుని బిడ్డారా? అక్స మరి పెళ్ళి అయిపోయిన తర్వాత మరి తన యొక్క భర్తని అడిగింది, నేను మా మా నాన్న దగ్గరికి వెళ్ళి మరి మరి ఈ యొక్క కొన్ని పొలాలు నేను అడగాలి అని అడిగి అడుగుతానని వెళ్దామని అన్నప్పుడు అతని యొక్క భర్త మరి ఆమెను ఒక్కదాన్ని పంపించినట్టుగా కనపడతా ఉంది. ఆమె గాడిదకి వెళ్ళి తన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి ఆ చేలో ఉన్నప్పుడే మరి ఆమెను కనపడతా ఉంది. ఆమె చూసి మరి ఆ ఆమెను చూశాడు యొక్క కాలేబు. చూసి పరిగెత్తుకుని పోయి ఆయన అంటూ ఉన్నాడు, ఏంటమ్మా అని అడిగినప్పుడు ఆమె అడుగుతా ఉంది, తండ్రి నేను నువ్వు నాకు అన్నీ ఇచ్చి పంపించావు అత్తవారింటికి, కానీ మరి మరి కింద మరి పైనున్న పొలాలు, ఎత్తైన పొలాలు, పల్లపు పొలాలు నాకు ఇవ్వలేదు మరి తండ్రి అని చెప్పినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, మరి ఒక పొలం నాకు మరి క్రిందున్న మడుగులు నాకు ఇవ్వునన్నప్పుడు ఆయన అన్నాడు, తండ్రి మరి నీకు క్రింద ఉన్నవే కానీ కాదు కానమ్మా, మరి పైనున్న ఎత్తైన పొలాలు మరి పల్లపు మరి ఆ యొక్క మడుగులు నేను ఇస్తానని చెప్పి ఉన్నాడు. ఎత్తైన మడుగులు మరియు మరి యొక్క లోతైన మడుగులు కూడా ఆయన ఇస్తానని చెబుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు ఎలాంటి ఆశీర్వాదం ఇస్తున్నామండి? పరలోక మరి ఆశీర్వాదం పొందుకునే కుమార్తెలాగా నువ్వు పెంచుతున్నావా? భూలోకముని స్వతంత్రించుకునే మరి వినయ విధేయతలు మరి నేర్పుతున్నావా? ప్రియా దేవుని బిడ్డ, నీ కుమార్తెను ఎలాగా ఉంచుతున్నావు, ఎలాగ పెంచుతున్నావు? ఈ అక్స మరి దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకునేటువంటి ఒక కుమార్తెగా, ఒక కోడలుగా, ఒక భార్యగా మరి ఆయన తన యొక్క మరి ఆ పెంపకంలో నేర్చుకున్నది. మరి అలాంటి కుమార్తెగా మన బిడ్డలను కూడా పెంచుతామండి. ఒకవేళ మరి అలా పెంచకపోతే మళ్ళీ మనము వారికి జ్ఞాపకం చేసుకొని వారిని యొక్క మరి స్థితులను దిద్దేవారంగా ఉన్నామండి. మరి మరి యొక్క మనము మన యొక్క దేవుని దే మనము దేవుని యొక్క భక్తిలో ఉంటున్నాము. మన బిడ్డలు కూడా దేవుని యొక్క భక్తిలో ఉంచడా ఉంచడానికి సిద్ధపడదామండి. దేవుడు మీ యొక్క కుమార్తెను, మిమ్మల్ని అందరినీ కూడా, తల్లిదండ్రులు కుమార్తెను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానమును చదువుకుందాము. నూట మూడవ కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దేవుడి ఈ వాగ్దానాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.